కొత్తగా వివాహం అయిన వారికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మార్పు ఎలా చేసుకోవాలి, ఎలా అప్లై చేయాలి, దానివల్ల లాభం ఏమిటి, ఏ ఫారాలు కావాలి, స్టేటస్ని ఎలా చూడాలి, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి సాధ్యమా, పిల్లలు యాడ్ చేసుకుని రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అవుతుందా, లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. వివాహం పూర్తయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివాహమైన మహిళ తప్పనిసరిగా కన్నవారింటి నుండి అత్తవారింటికి లేదా భర్త ఎందులో హౌస్ మ్యాపింగ్లో ఉన్నారు అందులోకి యాడింగ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సర్వీసును member migration on marriage grounds అని పిలవడం జరుగుతుంది. దీనివల్ల భవిష్యత్తులో కుటుంబంగా ప్రభుత్వం ప్రకటించే ఏదైనా సరే పథకాలు, భర్త చిరునామా వద్ద భార్య ఏవైనా సర్వీసులు పొందాలన్నా, సేవలు పొందాలి అన్న కాలానుగుణంగా ప్రభుత్వం ప్రకటించే ఇతర ప్రోత్సాహకాలు పొందాలి అనుకున్న హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వారి ఇంటికి మార్పు అనేది తప్పనిసరి అనమాట. ఆ భార్య ఆడవలసిందే. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మార్పు సులువుగా భర్త ఏ గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్నారో చూసుకొని అక్కడే వాళ్ళు చేసుకోవచ్చు. సొంతంగా హౌస్ మ్యాపింగ్ చేసుకునేందుకైతే అవకాశం లేదు. దీనికి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన పని లేదు. కాబట్టి దీనివల్ల అసలు ఉపయోగం ఏంటంటే, భార్య ఉద్యోగి అయ్యి వివాహమైన తర్వాత భార్య యొక్క ఇంట్లో వారికి ఈ మ్యాపింగ్ చేసుకున్నట్లయితే ఎటువంటి సమస్య ఉండదు. అనగా ప్రభుత్వ పథకాలు, రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, ఇతర ప్రభుత్వ పథకాలన్నీ భార్య కుటుంబం పొందవచ్చు. ప్రభుత్వం కాలానుగుణంగా చేసే సర్వేల్లో భార్య పేరు ఇక మీదట భర్త ఎక్కడ ఉంటే అక్కడే వస్తుంది. ఉదాహరణకు ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ వంటి సర్వేలు నిర్వహించే సమయంలో భార్య కన్నవారి ఇంట్లో హౌస్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే పేరు అక్కడే వస్తుంది. దానివల్ల సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా హౌస్ మ్యాపింగ్ చేసి మార్చుకున్నట్లయితే ఎక్కడ మీరు ఉన్నట్లయితే అక్కడే మీ పేరు సర్వేలకు రావడం జరుగుతుంది. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఉపాధి హామీ జాబు కార్డులు, డ్వాక్రాలు, అన్నదాత సుఖీభవ వంటి పథకాలు భార్య పేరు యాడ్ అవ్వాలి అంటే భార్య కన్నవారింటి నుండి అత్తవారింటికి లేదా భర్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడింగ్ అవ్వటం తప్పనిసరి అన్నమాట. ఆ విధంగా చేసుకుంటేనే వచ్చే పథకాలు ఏవైనా ఆప్షన్స్ అనేవి వాళ్ళకి చేరుతాయి. అయితే దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే, హౌస్ మ్యాపింగ్ మార్పు కన్నవారింటి గ్రామ లేదా వార్డు సచివాలయంతో సంబంధం లేకుండా భర్త రాష్ట్రంలో ఏ గ్రామ లేదా వార్డు సచివాలయం పరిధిలో హౌస్ మ్యాపింగ్లో ఉన్నారు అక్కడ మాత్రమే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. గ్రామ సచివాలయం అయితే డిజిటల్ అసిస్టెంట్ అధికారి, వార్డు సచివాలయం అయితే డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ అధికారి వద్ద అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి ఏం కావాలంటే, 1 దరఖాస్తు ఫారం, 2 భార్య భర్త ఆధార్ కార్డు జెరాక్సులు, 3 ఆధార్ కార్డు అందుబాటులో లేకపోతే మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా రైస్ కార్డు లేదా ఆరోగ్యశ్రీ కార్డు లేదా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేదా పాస్పోర్ట్ ఇవేవైనా ఉండొచ్చు. అలాగే చిరునామా ప్రూఫ్ కింద భర్త యొక్క పాస్పోర్ట్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఓటర్ ఐడి లేదా ఆధార్ కార్డు అవసరం అనమాట. భర్త భార్య యొక్క సచివాలయంలో బయోమెట్రిక్ లేదా భార్య భర్త యొక్క సచివాలయంలో బయోమెట్రిక్ లేదా ఓటీపీ ద్వారా ధృవీకరణ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. దాంతో ప్రాసెస్ అనేది అవుతుంది. ఇక భార్య పిల్లలతో కలిసి ఉంటే ఎలా? గతంలో కేవలం భార్య మాత్రమే భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయ్యేందుకు అవకాశం ఉండేది. ఇప్పుడు ఇటువంటి ఆప్షన్ ఉన్నదని తెలియకపోవడం వల్ల భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అవ్వకుండా కన్నవారి ఇంట్లోనే లేదా స్వతహాగా పిల్లలతో కలిసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా పిల్లలతో సహా భార్య భర్త యొక్క హౌస్ మ్యాపింగ్లో యాడ్ అయ్యేందుకు అవకాశం ప్రభుత్వం కల్పించింది. దీనికి గాను సంబంధిత అధికారుల వారి లాగిన్లో are you willing to migrate the children అనే ఆప్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దీని ద్వారా పిల్లలతో సహా భార్య భర్త యొక్క కార్డులోకి యాడ్ అవ్వచ్చు అనమాట. అందరూ యాడ్ అయిపోవచ్చు. ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, చెప్పిన విధంగా డాక్యుమెంట్లతో భార్య మరియు భర్త యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ సచివాలయం అయితే డిజిటల్ అసిస్టెంట్ అధికారి, వార్డు సచివాలయం అయితే ward education and data processing secretary అధికారులు వారి యొక్క లాగిన్లో AP SRAB other services DSWS నుంచి household map migration and migration grounds tick చేయాలి. ఆ విధంగా సర్వీస్లో దరఖాస్తు చేసుకుంటే ముందుగా భర్త యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే భర్త హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరెవరు ఉన్నారనే పూర్తి వివరాలు, అనగా పేరు, వారి ఆధార్ నెంబర్ చివరి 4 అంకెలు, వయసు, లింగం వంటి వివరాలన్నీ వచ్చేస్తాయి. తర్వాత భార్య యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే భార్య పేరు, ఆధార్ నెంబర్ చివరి 4 అంకెలు, జెండర్, హౌస్ హోల్డ్ ఐడి వంటి వివరాలు వస్తాయి. తర్వాత పిల్లలు కూడా మ్యాపింగ్ మార్పు చేయాలని అడుగుతుంది. పిల్లలతో కలిసి తల్లి ఉన్నట్లయితే అదే భార్య ఉన్నట్లయితే ఒకేసారి మార్పు చేసేవచ్చు. తర్వాత సంబంధిత అధికారులు భర్త మరియు భార్య సచివాలయంలో అందుబాటులో ఉన్నట్లయితే బయోమెట్రిక్ లేదా ఆధార్ నెంబర్ మొబైల్ నెంబర్ లింక్ ఉన్నట్లయితే ఓటీపీ ద్వారా ధృవీకరణ పూర్తి చేసి వివాహమైన తేదీ, వివాహమైన స్థలం నమోదు చేసి పైన చెప్పిన డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ దీంతో పూర్తయిపోతుంది. వెంటనే దరఖాస్తు సంబంధిత పంచాయతీ కార్యదర్శి వారి లాగిన్కు ఫార్వర్డ్ అయితే చేస్తారు. అదే వార్డుతో అయితే వార్డు అడ్మిన్ సెక్రటరీ వారి లాగిన్కు ఫార్వర్డ్ అవుతుంది. వారు వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత అన్ని వివరాలు సరిగా ఉన్నట్లయితే వారి లాగిన్లో ఆమోదం తెలిపే సంబంధిత ఎంపీడీఓ లేదా ఎంసీ వారి లాగిన్ ఫార్వర్డ్ చేస్తారు. ఎంపీడీఓ లేదా ఎంసీ వారి లాగిన్లో ఆమోదం తెలిపినట్లయితే అక్కడ నుండి 20 గంటల తర్వాత, 24 గంటల తర్వాత భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అవ్వడం జరుగుతుంది. అయితే దీనికి ఏమైనా అప్లికేషన్ ఫీజు ఉంటుందా అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భార్య భర్త యొక్క మ్యాపింగ్లో యాడ్ అవ్వడానికి దరఖాస్తు చేసేంలో ఎటువంటి ఫీజు ఇవ్వనవసరం లేదు. పైన చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే మీరు ముందుగానే ప్రింట్ తీసుకుని వెళ్ళినట్లయితే ఎటువంటి ఛార్జీ లేకుండానే ఈ సర్వీస్ని మీరు పూర్తిగా పొందవచ్చు. ఈ సర్వీస్ పూర్తిగా వస్తుంది కాబట్టి. అవే ఏమైనా జెరాక్స్లు ఏమైనా తీసుకెళ్ళకపోతే వాళ్ళ దగ్గర ఆప్షన్ ఉంటే ఆ జెరాక్స్లు తీసుకున్నందుకు వాళ్ళ ప్రాసెస్ అనేది అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే హౌస్ మ్యాపింగ్ మారిందని ఎలా తెలుసుకోవాలంటే దరఖాస్తు చేసిన తర్వాత మీకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. హౌస్ మ్యాపింగ్ మారిందా లేదా అని తెలుసుకునేందుకు గాను మీరు భర్త ఏ గ్రామ లేదా వార్డు సచివాలయం ఉంటున్నారు, ఆ సచివాలయంలో ఎవరైనా వారే సచివాలయ సిబ్బంది మీరు కాంటాక్ట్ అయినట్లయితే సంబంధిత అధికారులు వారి GSWS employee యాప్లో భర్త ఏ క్లస్టర్ పరిధిలోకి వస్తే ఆ క్లస్టర్ని సెలెక్ట్ చేసుకుని భర్త ఏ మ్యాపింగ్లో ఉంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఓపెన్ చేసినట్లయితే భార్య పేరు కనిపిస్తే మ్యాపింగ్ ప్రక్రియ పూర్తయినట్లు అనమాట. అయితే మ్యాపింగ్ చేసుకోవడంలో వచ్చిన సమస్య ఏమైనా ఉందంటే ఒక మహిళ వివాహమైన తర్వాత భర్త ఇంటి వద్దకు హౌస్ మ్యాపింగ్ మార్పు చేసుకోలేదు. తను వారి కన్నవారి ఇంట్లోనే హౌస్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే ఉంది, కానీ వ్యక్తి మాత్రం అత్తవారింట్లో ఉంటుంది. పిల్లలు కూడా కలిగారు, కానీ కన్నవారి ఇంట్లో వాళ్ళ నాన్నగారికి పెన్షన్ వస్తుంది. దురదృష్టవశాత్తు వారి భర్త మరణించడం జరిగింది. ఆవిడ వితంతు పెన్షన్ దరఖాస్తు చేసుకుంటే హౌస్ మ్యాపింగ్లో ఇద్దరు పెన్షన్దారులు ఉన్నందున పెన్షన్ ఇవ్వడం కుదరదు అని వస్తుందన్నమాట. అలా అని అత్తవారింటికి హౌస్ మ్యాపింగ్ చేసుకోవడానికి మార్పు చేద్దామంటే భర్త మరణించారు మరియు అతని మొబైల్ నెంబర్ లింక్ అవ్వలేదు. ఈ సమస్య వల్ల అంటే వివాహమైన వెంటనే హౌస్ మ్యాపింగ్ పూర్తి చేసుకోకపోవడం వల్ల ఆవిడ ప్రభుత్వం ద్వారా ఆవిడకి రావాల్సిన వితంతు పెన్షన్ కోల్పోవడం జరిగింది. అందరికీ ఇలా సమస్యలు వస్తాయని కాదు, కానీ జాగ్రత్త పడడం మంచిది. కాబట్టి వెంటనే ఎవరైనా మ్యారేజ్ అయిన వెంటనే భర్త ఎక్కడున్నాడో అక్కడ హౌస్ మ్యాపింగ్ అనేది చేసుకోవడం తప్పనిసరి. అతను గవర్నమెంట్ జాబ్ అయితే అయినా కొందరు అలా చేసుకుని మ్యాపింగ్ మార్చుకోకుండా ఉంచుకుంటున్నారు. అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఏం కావాలి? దరఖాస్తు ఫారం, భార్య భర్త ఆధార్ కార్డు జెరాక్స్లు, ఆధార్ కార్డు అందుబాటులో లేకపోతే మ్యారేజ్ సర్టిఫికేట్, ఇవన్నీ ఇచ్చుకుంటే మీ ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. సో మీకు కాబట్టి మీరు ఇంకా ఎవరైనా ఇప్పటికీ కూడా ఇంకా భర్త దీనిలో హౌస్ మ్యాపింగ్ అవ్వకపోతే మాత్రం ఇప్పటికైనా పూర్తిగా త్వరితంగా మీరు మీ సచివాలయంలో మీ భర్త ఎక్కడో ఏ సచివాలయం మ్యాపింగ్లో ఉన్నాడో అక్కడికి వెళ్ళి మీరు మ్యాపింగ్ చేసుకోవడం చాలా మంచిది. అలా మీ పిల్లలు కూడా ఇంకా యాడ్ అవ్వకపోయినట్లయితే వాళ్ళు కూడా యాడ్ చేసేసుకొని ప్రభుత్వం ఇచ్చే పథకాల్ని లబ్ధి అందరూ పొందాలని కోరుకుంటున్నాను.